ఎలా ఉంది? మళ్ళీ డైలాగ్ ఏది?
భయపడకండి.
బాబాయ్ ఇందాకలా
Hi, I am the hero.
భలే టేస్ట్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మధ్యాహ్నం ఇంకో వీడియోతో వస్తాను అనమాట. పైన కనబడుతుందా మీకు? లైట్గా మీకు కనబడి ఉండదు. అంటే రోప్ ఈ ఇక్కడ చూడండి, ఈ పోల్ కనబడిందా ఇంకా పైన? ఈ పైల్ పోల్ నుంచి అలాగ మనం అగో చూసారా వైర్ ఉంది, ఆ కింద వరకు మనం వెళ్ళొచ్చు అనమాట. అదొకటి ఉంది. నెక్స్ట్ అయితే మేము దానికైతే వెళ్ళలేదు. ఇక్కడ మనం ఎప్పుడు ఎక్కలేని బోట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ బోటింగ్ అయితే చేస్తున్నాం. మరి మామూలుగా ఉండదు, అంటే బోటింగ్ చేయం, ఎక్కుతాం మామూలుగా, అదంతా తిప్పుతూ ఉంటారు అనమాట. చూసేద్దాం. ఈత కూడా వేస్తాం ఇప్పుడు. బ్లెస్ ఇదా భలే భలే ఉందిరా. ఏదేది బ్లెస్? ఇలా చూడు, ఎలా చెప్పు, బాయ్ చెప్పు బ్లెస్. ఇలా చూడు, ఇక్కడ ఇక్కడ సూపర్.
అక్కడ చూడు డాడీ వైపు చూడు.
ఎక్కారు ఎక్కారు.
అలా రానా నువ్వు?
రావద్దు, మా పని వద్దా. మళ్ళీ డైలాగ్ ఏది?
భయపడకండి.
బాబాయ్ ఇందాకలా చేపలు చూసాను అక్కడ చిన్న
బ్లెస్ ఇలా చూడు, ఇలా చూడు ఇక్కడ. ఓకే హాయ్ చెప్పు.
నాకు ఏయో బరువు అవి స్పైబీ ధర్మకోల్.
అరే హాయ్ చెప్పరా. హలో ధర్మల్కి సీట్ గారు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఫోటోలు పడకలేదు ఉండదు.
ఇంకా సైకిల్ అయితే స్టార్ట్ అయిపోయింది, మేము కూడా వెళ్ళిపోతున్నాం. చూడండి తొక్కేస్తున్నాం సైకిల్.
చిన్నది లెఫ్ట్కి పెట్టి అదే సైడ్కి వెళ్ళాక
చిన్నది లెఫ్ట్ గేట్, లెఫ్ట్ గేట్, అటు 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 అటు
అలా
వద్దు, ఏం కదలద్దు.
చూసారా, తొక్కుకుంటూ పోవడమే. ఇలా చూడండి, చూడండి,
పిక్నిక్ చేస్తలేదు చెయ్యి ఎప్పించుకొని బాబు ఐఫోన్ జాగ్రత్త.
ఇలా చూడండి, ఇలా చూడాలా.
హీరో ఇక్కడ
అద్దరిపోయింది.
దర్శకరా దర్శకుడు అలీరా.
కాదు ఇంకా కొంచెం ఫాస్ట్గా తొక్కుదాం. ఓకే చూడండి,
ఓకే ఓకే.
నవ్వాలా ఎలా ఉంది?
మొత్తానికైతే మా బోటింగ్ అయిపోయింది, వచ్చేస్తున్నాం ఒడ్డుకి. అయిపోయింది.
నువ్వు అలా వెళ్ళిపో.
Okay,
safe landing.
అదే వద్దంటున్నాను నీకు, దా పడిపోతారు. రూపాయి కోసం ఏదో అది.
బాబీ చేప పిల్లలు ఇగో వీడియో బాగా
చూసాను చూసాను చూసానులే, పద పద నడ నడ. ఇప్పుడు చేప పిల్ల ఏమవద్దు.
ఏది
బ్యాలెన్స్ ఉండదు కదా.
కాళ్ళు బొట్ట పట్టరా. ఎక్కడ ఉన్నది చేప? చేప పిల్లలు.
దాదా టాటా చెప్పు, టాటా చెప్పు.
Hi, I am the hero.
ఇప్పుడు మొత్తానికి స్ట్రాబెర్రీ తోటకైతే వస్తాం అనమాట. గార్డెన్, స్ట్రాబెర్రీ గార్డెన్ ఉంటుంది కదా, అక్కడికి వస్తాం. మొత్తం అయ్యే, ఇక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం అన్నీ అయ్యే. రండి రండి రండి, ఇప్పుడు మీకు ఆ ఫార్మింగ్ చూపిస్తా చూడండి. ప్యాకింగ్
ఇదైతే తేనె.
బుట్టలతో అన్నమాట. ఈ చలికాలంలో అయితే మంచిగా భలే ఉంటాయి అనమాట ఒక్కొక్కటినే. చూపిస్తాను మీకు ఒకటి, ఏదన్నా మంచి కాయ కోసి చూపిస్తా ఎలా ఉన్నాయి ఏంటన్నది. ఇది సరిగ్గా ఇంకా అవలే, చూపిస్తా, ఇంకా ఉన్నాయి. ఇప్పుడే ఆల్రెడీ కోసుకుని పట్టిపోయారనమాట. బుట్టలన్నీ చూసారు కదా, చాలా ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తా, ఇది చూడండి, ఇగరే ఇది చూడు ఒకసారి, ఇది ఎలా ఉందో చూడండి ఒకసారి కాయ. దీన్ని మనం ఇలా ఇలా అంటే చాలు, వెంటనే చేతిలోకి వచ్చేస్తుంది కాయ. తింటే ఈ సీజన్లోనే తినాల, మళ్ళీ మనకి ముందు సీజన్లో ఇంకా దొరకమన్నా దొరకదు ఇది, తర్వాత సీజన్లో చూసుకోండి. ఇలా దిగ్గ కాయ దిగ్గ ఇక్కడ ఉంది.
ఇప్పుడు మీకైతే ఒకటి తిని చూపిస్తా, ఎలా ఉందో చూపిస్తానండి. ఇదిగో ఇది చూసారా, దీన్ని లాగేద్దాం పైకి తెలుసు. చూసారు కదా, ఇప్పుడే ఫ్రెష్గా కడగను కూడా కడగలేదు దీన్ని. మరి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. భలే టేస్ట్ ఉంది, చాలా బాగుందన్నమాట. మీరు వచ్చినా కూడా ట్రై చేసేయండి స్ట్రాబెర్రీని, ఓకేనా? ఇంకా అయిపోలేదు, నెక్స్ట్ ఇంకో దగ్గరికి వెళ్తున్నాను, అది కూడా చూసేయండి. ఇంకా మొత్తానికి ఒక పెట్టె అయితే తీసుకున్నా.
ఇది చాలా పెద్దది ఫ్రెండ్స్.
ఈ పెట్టె వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఇక్కడే తీసుకున్నా. ఇలా రండి, మీకు ఒక పాలు చూపిస్తాను. ఇది ఒక రకమైన కాయ అనమాట. దీని పేరు మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేసేయండి, ఓకేనా? చూసారు కదా, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయంట, అదిరిపోద్ది చూడండి. ఇక్కడ ఎక్కడ చూసినా ఎక్కువగా మొత్తం అంతా చూడండి, ఇదంతా చీకులు ఎక్కువగా ఫేమస్ అనమాట. ఇక్కడ ప్రతిదీ చీకుల షాపే. ఇంకా పైకైతే వెళ్తున్నాం, చూపిస్తా చూడండి. ఇంకా స్టార్టింగ్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా మనకి చూసారు కదా, ఇప్పుడు ఆ ఎంట్రన్స్ నుంచి మనం వెళ్ళాలన్నమాట. ఎంట్రన్స్ కూడా మనకి వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి టికెట్ అయితే కొడతారు, పర్సన్ 60 రూపీస్. ఇది లైట్గా చిన్న పార్క్ అనమాట. అంటే చిన్నపిల్లలు గట్టా సరదా కూర్చోవడానికి కానీ ఆడుకోవడానికి కానీ ఆ విధంగా. పెద్దదేం కాదు, జస్ట్ చిన్న పార్క్ అంతే.
కాల్
ఇంకా ఎంట్రన్స్ అయితే అయిపోతున్నాం. చూసారు కదా, సౌండ్ ఎలా వస్తుందంటే మామూలుగా లేదనమాట. ఫ్లోటింగ్ అయితే ఎక్కువగా ఉంది. బ్రిడ్జ్ మీద ప్రయాణం చూసారా, వాటర్ ఫ్లోటింగ్ అదిరిపోయింది. ఒకసారి చూడండి, ఇది అంతా అదే.
ఇంకోటి రెండే ఉన్నాయి.
బ్లెస్సీ ఎలా ఉంది? బాగుందా? దా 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 దా. బా మెట్లు అయితే మామూలుగా లేవండి. వచ్చేసాం మొత్తానికి జలపాతం. ఇంకా మొత్తానికి మెయిన్ దగ్గరికి అయితే వస్తాం. ఇదే బ్రిడ్జ్ అనమాట. మంచి హైలైట్గా ఉంటుంది బ్రిడ్జ్ అయితే. ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి మీకు లొకేషన్ చూపిస్తాను చూడండి. మరి లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మరి ఈ వాటర్ ఫ్లోటింగ్ అంతా ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్తుంది అనమాట. ఇంకా మొత్తానికి అయితే ఎండింగ్ పాయింట్ అయితే ఇదే అనమాట. చూపిస్తాను ఒకసారి చూసేయండి. ఎండింగ్ పాయింట్ ఇంకా ఎక్కడి నుంచి అలా డౌన్ అనమాట. అది ఇంకా కొండ అవతలకి, అది కూడా ఇంకా అదొక వాటర్ ఫాల్స్ అనమాట. ఇదే ఇంకా ఎండింగ్ పాయింట్ అయితే ఇదే అనమాట. ఇంకా ఎలా ఉందో ఏంటన్నది కామెంట్ చేసేయండి, ఓకేనా? మరి వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా ఎవరు వస్తే మాత్రం తప్పకుండా చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ట్రిప్పులు కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ మళ్ళీ మళ్ళీ కొత్త కొత్తగా ఇంకా వస్తాయి. మరి వీడియో అయితే ఇంతే. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.